ఈ స్వీట్ చేసి పెట్టండి, ఫిదా అవ్వక మానరు. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు అసలు ఇక్కడ ఆస్ట్రేలియాలో సమ్మర్, యాక్చువల్గా ఇప్పుడు సమ్మర్లో కూల్ కూల్గా ఇట్లా డిసర్ట్ చేసుకున్నామండి. అసలు ఇది ఎట్లెట్లా ప్రిపరేషన్ ఎట్లెట్లా ఉందో ఏం కథనో అన్నీ చూపిస్తా. ఈ స్వీట్ చేసి పెట్టండి, ఫిదా అవ్వక మానరు. మీరు మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరికి పెట్టినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. ఆ ప్రిపరేషన్లోకి వెళ్దాము.
ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని మనం మామూలుగా కూరలలోకి వేస్తాం కదా క్రీము, ఆ క్రీము ఒక డబ్బా తీసుకున్నా అండి. అది అంతా ఈ బౌల్లో వేసుకుంటున్నా. తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మిల్క్ మేడ్ వేసుకోవాలండి. ఈరోజు అయితే మేము పార్టీకి తీసుకుపోతున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలోనే చేస్తున్నాము. ఒక టిన్ మొత్తం మిల్క్ మేడ్ దాంట్లో వేస్తున్నా అండి. యాక్చువల్గా మా జ్యోతి ఉంది కదా, మా కజిన్ సిస్టర్ కూతురు, వాళ్ళ ఇంటికి లంచ్కి పిలిచింది ఈరోజు. ఏదన్నా చేసుకొని వస్తాం మేము అంటే, ఇంకా ఏమొద్దు డెజర్ట్ తీసుకురా, నాకు అంత టైం ఉండదు అంటే మేము డెజర్ట్ తయారు చేస్తున్నాము. ఆ మిల్క్ మేడ్ క్రీము మొత్తం మంచిగా కలపాలండి, అసలు ఏది లేకుండా. తర్వాత chiaseeds అండి, రాత్రి chiaseeds కొన్ని నానబెట్టి పెట్టినాము వాటర్లోనే. chiaseeds ఇన్ని అని లెక్కలేదండి, మనకు మనం చేసుకునే స్వీట్ను బట్టి ఆ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇట్లా chiaseeds కూడా దాంట్లో అంతా కలిసేటట్టు ఆ క్రీము మన మిల్క్ మేడ్ మిక్స్ ఉంది కదా, అందులో మొత్తం కలిపేసుకోవాలి దీన్ని అంతా. ఒకవేళ మిల్క్ మేడ్ లేకపోతే పాలను కూడా బాగా దగ్గరికి కాచి కూడా చేసుకోవచ్చండి. ఇట్లా మామూలుగా మన ఇంట్లో పార్టీ అయితే మంచి కొంచెం పొడవు గ్లాస్ తీసుకోవాలండి. గ్లాస్ తీసుకొని chiaseeds ఇది మిక్చర్ ఉంది కదా, అదంతా ఒక లేయర్ వేసుకోవాలి. ఆ లేయర్ వేసుకున్న తర్వాత దాంట్లో మనం ఈ ఫ్రూట్ జెల్లీస్ ఉన్నాయండి వీళ్ళ ఇంట్లో, ఫ్రూట్ జెల్లీస్ వాడొచ్చు. ఇవైతే రెడీమేడ్గా దొరుకుతాయండి ఫ్రూట్ జెల్లీస్. మనకి ఏ ఫ్లేవర్ ఏ పండు కావాలంటే ఆ పండు దొరుకుతాయి. అట్లా అవి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. లేకపోతే మనము ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఒక లేయర్ లాగా అట్లా ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇంకా అట్లా కాకుండా మొదలు క్రీము మిల్క్ మేడ్ ఒక లేయర్ వేసి దాని మీద chiaseeds ఒక లేయర్ వేసి దాని మీద ఫ్రూట్స్ లేయర్ వేసుకోవచ్చండి. అది క్లియర్గా చూపెట్టడానికి టైము సరిపోలేదండి. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా చూపెట్టడానికి మర్చిపోయినాము. అది ఏంది అంటే కస్టర్డ్ పౌడర్. మనం మామూలుగా ఫ్రూట్ సలాడ్ కస్టర్డ్ చేసుకుంటాం కదా, అలాంటి కస్టర్డ్లోనే పాలు బాగా కాచిన తర్వాత ఎర్రగా వేయించిన సేమియాలు వేసి ఉడకబెట్టిందండి. పాలల్లో ఉడకబెట్టిన తర్వాత పైనుంచి కస్టర్డ్ కలిపింది. ఇప్పుడు అది ఒక లేయర్ వేసుకోవాలి. అది లేయర్ వేసుకున్న తర్వాత పైనుంచి మనం నట్స్ అవన్నీ కూడా వేయించి ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకుందండి. అవి ఒక లేయర్ వేసుకోవాలి. తర్వాత దాని మీద ఒక స్కూప్ ఐస్ క్రీమ్ వేసుకొని పైన ఫ్రెష్ ఫ్రూట్తో ఇట్లా గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా లేయర్స్ లేయర్స్ ఎంత బాగుందో. ఐస్ క్రీమ్ లేకున్నా కానీ పర్వాలేదండి. మనం కస్టర్డ్ చేస్తాం కదా, కస్టర్డ్ ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తయారు చేసుకోవచ్చు.
చాలా బాగుంది. అయితే ఈరోజు పార్టీ కొరకు తీసుకెళ్తున్నాము అని ఇప్పుడు అన్నీ ఇట్లా పెద్ద బౌల్లో కలుపుకుంటున్నా. మొత్తం అన్నీ విడివిడిగా తీసుకోవడానికి ఇబ్బంది కదా అని ఇట్లా కలిపేస్తున్నా.
మన దగ్గర ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. స్ట్రాబెర్రీలు, ద్రాక్ష పండ్లు, బనానా, యాపిల్స్ అన్నీ వేసుకోవచ్చు. మామూలుగా మనం ఫ్రూట్ సలాడ్కి వేసుకుంటాం కదా, అట్లాగేనండి ఇది కూడా. కాకపోతే చియా సీడ్స్ ఇది కొంచెం తేడా, సేమియా కలిపి కస్టర్డ్ పౌడరు ఇదంతా ఇట్లా ఉంది కదా. చియా సీడ్స్ ఒకటి కొత్తది, ఫ్రూట్ సలాడే అనుకోండి. అట్లా అన్నీ కలిపేసి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా సేమియా కస్టర్డ్ అదంతా వేసి కలుపుకోవాలండి. ఇట్లా కలిపినప్పుడు మనకేమన్నా గట్టిగా అయింది అని అనిపిస్తే పైనుంచి కొన్ని పాలు కూడా వేసుకోవచ్చండి. కొంచెం గట్టిగా అనిపించింది, కొన్ని పాలు వేసుకుంటున్నా. ఇక్కడ పాలు కాచే పని లేదు, మామూలుగా అట్లనే తాగుతారు డబ్బాలలో తెచ్చుకొని. ఇంకా అవే పాలు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తెచ్చి కొంచెం పాలు వేసి కలుపుకున్నామండి. ఇట్లా రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి ఉంటుంది. ఇంకా పైనుంచి ఐస్ క్రీమ్ వేస్తాం కదా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ని అయితే. అన్ని రకాల ఫ్రూట్స్ కలుపుతాం కదా, చాలా హెల్తీ. పాలు తోటి చేస్తాం కాబట్టి బలమైన ఆహారం కూడా అండి. ఫంక్షన్లలో కొంచెం ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటే పని కూడా తొందరగా అయిపోతుంది.
లాస్ట్కి ఇవన్నీ కలిపేసిన తర్వాత పైన డెకరేషన్ కొరకని కొన్ని ఫ్రూట్స్ వేసిన, లోపలన్నీ కలిపేసిన తర్వాత లాస్ట్కు తినే ముందు ఇట్లా పిస్తా, కాజు, బాదాము రోస్ట్ చేసి ముక్కలు కట్ చేసినాం. ఇట్లా పైనుంచి ఇట్లా అన్నీ చల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సమ్మర్లో కూల్ కూల్గా చాలా బాగుంటుంది ఇది. ఇట్లా చేసి పెట్టండి, ఈజీ మెథడు. కొంచెం టైం పడుతుంది కానీ ఈజీ మెథడు. మీరు ఈ స్వీట్ చేసి డెజర్ట్ చేసి పెట్టిందంటే టేస్ట్కి ఫిదా అవ్వక మానరు ఎవరు కూడా. చూడండి, ఎమ్మి ఎమ్మి.
చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.